ఈ యొక్క సంవత్సరాన్ని స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము అని పిలుస్తూ ఉంటారు. విశ్వావసు అనగా సమృద్ధిగా ఉండునది, విశ్వమంతా కూడా నిండి ఉండునది, సమృద్ధిగా ఉండునది అనే అర్థాన్ని ఇస్తూ ఉన్నది. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సరము అనగా అన్నింటినీ పొందువారు అనే అర్థాన్ని ఇస్తూ ఉన్నది. ఈ విశ్వావసునామ సంవత్సరమునకు విష్ణుమూర్తి, అదేవిధంగా లక్ష్మీదేవి అధిపతి. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వైశ్వానర దేవతాధిపతి. ఈ విశ్వావసు అనగా ఒక గంధర్వుని యొక్క పేరుగా భావిస్తూ ఉంటాం. విశ్వావసు అనగా విష్ణువు, విష్ణువుకు సంబంధించిన పేరును సూచిస్తూ ఉన్నది. అదేవిధంగా ఒక గంధర్వుని యొక్క పేరును సూచిస్తూ ఉన్నది. అదేవిధంగా సమృద్ధిగా సంపదలు కూడా సమృద్ధిగా ఉండేటువంటి విషయాన్ని కూడా సూచిస్తూ ఉంది. చాలా చక్కటి పేరుగా మనం ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని పిలుస్తూ ఉంటాం. మరి ఎంతో చక్కటి పేరును సంతరించుకున్నటువంటి తెలుగు సంవత్సరము స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా సకల శుభాలు కలగాలని, సమృద్ధిగా ధనము ధాన్యము సమృద్ధిగా సంపదలు అన్నీ కూడా సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కూడా కలగాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాంశాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఆ యొక్క పంచాంగము అనగా 5 అంగములు కలది అని అర్థం. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణముగా పిలుస్తూ ఉంటాం. మరి ఈ పంచాంగముల యొక్క తిథి, వార, నక్షత్ర, యోగముల ద్వారానే పంచాంగం అంతా కూడా వ్రాయబడి ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణము ద్వారా మనం వినడం వలన మనకు సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. దీని ద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి జరుగు మరి ఆదాయ వ్యయములు, రాజపూజ్యావమానములు, కందాయ ఫలములు, గోచార ఫలితాలన్నీ కూడా ఈ యొక్క పంచాంగం ద్వారా, పంచాంగ శ్రవణం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. అందువల్ల ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినడం వలన మనకు సకల విధములైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి. మనకున్నటువంటి గ్రహచార బాధలు తొలగిపోతూ ఉంటాయి. ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతూ ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజున పంచాంగ శ్రవణం విని తరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇప్పుడు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం యొక్క పంచాంగ ఫలితాంశము, అదేవిధంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయములు, కందాయ ఫలములు మొదలైనటువంటి వాటి గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈ యొక్క సంవత్సరం యొక్క ఫలితాంశాన్ని మనం ఈ యొక్క శ్లోకం ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యత. చక్కగా పంచాంగ శ్రవణం చేయడం వలన, వినడం వలన ఎన్నో శుభాలు జరుగుతూ ఉంటాయి. శత్రుబాధ నివారణ అవుతుంది. దుస్వప్నాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా గంగా స్నానం చేసినటువంటి పుణ్యం లభిస్తూ ఉంటుంది. గోదానాన్ని ఇచ్చినటువంటి పుణ్యం కూడా లభిస్తూ ఉంటుంది. ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. శుభాలు జరుగుతూ ఉంటాయి. సంపదలు పెరుగుతూ ఉంటాయి. సత్సంతానం కూడా కలుగుతూ ఉంటుంది. అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా కూడా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. మరి ఇంతటి విశేషాన్ని సంతరించుకున్నటువంటిది పంచాంగ శ్రవణం. ఈ యొక్క స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో నవనాయకులు అంటే 9 మంది నాయకులు పాలిస్తూ ఉన్నారు, పరిపాలిస్తూ ఉన్నారు. ఈ యొక్క సంవత్సరానికి రాజు సూర్యుడు కావడం, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవి, రసాధిపతి శని, నీరసాధిపతి చంద్రుడు. మరి ఇందులో ముగ్గురు శుభగ్రహాలు, 6 పాపగ్రహాలు నవనాయకులలో ఉన్నారు. అందువల్ల కొంత దేశంలో కొంత అల్లకల్లోలాలు మరి జరిగేటువంటి అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్రాలలో కొంత ఒడిదుడుకులు జరిగేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. అదేవిధంగా మన యొక్క భారతదేశం యొక్క ప్రతిష్ట ప్రపంచ దేశాలలో మారుమోగుతూ ఉంటుంది. మంచి ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా యజ్ఞయాగాది క్రతువులతో మంచి ఆధ్యాత్మిక వాతావరణంతో ఈ సంవత్సరం అంతా కూడా విరాజిల్లుతూ ఉంటుంది. ధనం విషయంలో, సంపద విషయంలో కొంత కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆదాయాలు మెరుగుపరుచుకుంటాయి. తమ యొక్క ఆదాయాలన్నీ కూడా మెరుగుపడుతూ ఉంటాయి. ప్రజలందరూ కూడా మంచి సంపాదనాపరులు అవుతూ ఉంటారు. అంటే కొదవ ఉండదు, ఈ సంవత్సరం అంతా సమృద్ధిగా ఉండున్నది అని అర్థం అని చెప్పాం కనుక మరి అందరిళ్లలో కూడా కొంత ధనాన్ని వెనుక వేయడం, సంపాదించుకోవడం, మరి సమృద్ధిగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరంలో కొన్ని అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అనుకోని వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ధనం సమృద్ధిగా ఉంటుంది. ప్రజాప్రతినిధులు, అధికారులు కొంత నిరాశకు గురయ్యేటువంటి అవకాశం, కొంత దురాశకు కూడా లోనయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఆరోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క కొత్త సంవత్సరంలో మన యొక్క రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కొన్ని ఒడిదుడుకులు తప్పితే మరి ప్రజలందరూ కూడా అనుకూలంగా ఉంటారు. ప్రజలు ఈ సంవత్సరం ఎంతో సుఖవంతమైనటువంటి జీవనాన్ని కొనసాగిస్తారని చెప్పవచ్చు. రైతుల విషయానికి వస్తే రైతులు సమృద్ధిగా పంటలు పండిస్తూ ఉంటారు. వాటికి గిట్టుబాటు ధర కూడా ఉంటుంది. 2 తూముల వర్షము, ఈ సంవత్సరము 3 తూముల గాలి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరము 4వ తారీఖు 5వ నెల 2025 నుంచి మొదలుకొని 29/5/2025 వరకు వాస్తుకర్తరి ఉంది. 4వ తారీఖు 5వ నెలలో 2025 నుంచి మొదలుకొని మరొకసారి 29/5/2025 వరకు వాస్తుకర్తరి ఉంది. ఈ వాస్తుకర్తరిలో వాస్తు సంబంధించినటువంటి ఏవి కూడా చేయడానికి వీలు లేదు. ముఖ్యంగా నూతన గృహారంభాలు, శంకుస్థాపనాది కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ కూడా నిషేధం. అదేవిధంగా భాద్రపద మాసంలో శుద్ధ పూర్ణిమ రోజున 7వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాత్రి 10 గంటలకు ఈ గ్రహణం ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా తేదీ 10వ తారీఖు 6వ నెల 2025 అనగా జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి నుండి 10వ తారీఖు 7వ నెల 2025 ఆషాఢ శుద్ధ పూర్ణిమ వరకు గురుమౌఢ్యమి కలదు. అదేవిధంగా తేదీ 26/11 26/1/2025 మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి 12/2/2026 మాఘ బహుళ దశమి వరకు శుక్రమౌఢ్యం ఉంది. కనుక ఈ గురుమౌఢ్యములలో శుక్రమౌఢ్యములలో మరి శుభ కార్యక్రమాలన్నీ కూడా నిషేధంగా ఉంటాయి. మిగిలిన రోజులలో చైత్రమాసంలో శుభ కార్యక్రమములు, వైశాఖ మాసంలో శుభ కార్యక్రమములు, అదేవిధంగా జ్యేష్ఠములో కొద్ది రోజులు, శ్రావణ మాసంలో, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో, కార్తీక మాసంలో, ఆ తర్వాత పాల్గొన మాసంలో శుభ కార్యక్రమములు ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉన్నది. కనుక ఈ యొక్క సంవత్సర ఫలితాన్ని మననం చేసుకొని సంవత్సర ఫలితాన్ని మనమంతా కూడా తెలుసుకొని నిత్య జీవితంలో మనం చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరంలో చేసి మనమంతా కూడా విజయం పొందాలని ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయములు మరి కందాయ ఫలముల గురించి తెలియజేయడం జరుగుతుంది. మేషరాశి వారికి అందరూ కూడా అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణీ నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం, ఈ యొక్క 9 పాదాలు మేషరాశి అవుతుంది. ఈ మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం అంటే ఖర్చు 14 పాళ్ళు, పూజితం 5 పాళ్ళు, రాజావమానం 7 పాళ్ళు. వృషభ రాశి వారికి ఆదాయం 11 పాళ్ళు, వ్యయం 5 పాళ్ళు, పూజితం 1 పాలు, రాజావమానం 3 పాలు.
మిథున రాశి వారికి ఆదాయం 14 పాళ్ళు, వ్యయం 2 పాళ్ళు, పూజితం 4 పాళ్ళు, రాజావమానం 3 పాళ్ళు. కర్కాటక రాశి వారికి ఆదాయం 8 పాళ్ళు, వ్యయము అనగా ఖర్చు 2 పాళ్ళు, పూజితం 7 పాళ్ళు, రాజావమానం 3 పాళ్ళు. సింహరాశి వారికి ఆదాయం 11 పాళ్ళు, వ్యయం అనగా ఖర్చు 11 పాళ్ళు, పూజితం 3 పాళ్ళు, రాజావమానం 6 పాళ్ళు. కన్యారాశి వాళ్ళకు 14 పాళ్ళు ఆదాయం, 2 పాళ్ళు ఖర్చు, 6 పూజితం, 6 పాళ్ళు అవమానం. తులారాశి వారికి ఆదాయం 11 పాళ్ళు, ఖర్చు 5 పాళ్ళు, 2 పాళ్ళ పూజితం, 2 పాళ్ళు అవమానం. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2 పాళ్ళు, ఖర్చు 14 పాళ్ళు, పూజితం 5 పాళ్ళు, రాజావమానం 2 పాళ్ళు. అదేవిధంగా ధనుస్సు రాశి వారికి ఆదాయం 5 పాళ్ళు, వ్యయం 5 పాళ్ళు, పూజితం 1 పాలు, రాజావమానం 5 పాళ్ళు. మకర రాశి వారికి ఆదాయం 8 పాళ్ళు, ఖర్చు 14 పాళ్ళు, రాజపూజితం 4 పాళ్ళు, రాజావమానం 5 పాళ్ళు. కుంభరాశి వారికి ఆదాయం 8 పాళ్ళు, వ్యయం 14 పాళ్ళు, రాజపూజితం 7 పాళ్ళు, రాజావమానం 5 పాళ్ళు. మీనరాశి వారికి ఆదాయం 5 పాళ్ళు, ఖర్చు 5 పాళ్ళు, రాజపూజితం 3 పాళ్ళు, రాజావమానం 1 పాలు. మరి ఈ విధంగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయము, వ్యయము, అదేవిధంగా రాజపూజితము, రాజావమానముల గురించి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కందాయ ఫలములు.